సంక్రాంతి పండుగ సందర్భంగా హైదరాబాద్ అంబర్పేట బతుకమ్మ కుంట చెరువు వద్ద జరిగిన కార్యక్రమాల్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ చేసిన ప్రసంగంపై హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. చెరువు వివాదంతో పాటు కోర్టు ధిక్కరణ పిటిషన్ పెండింగ్లో ఉండగా అక్కడ కమిషనర్ ఇచ్చిన హామీలు, ప్రసంగాల తీరు సరికాదని పేర్కొంది. ప్రజలను మెప్పించడానికి ప్రయత్నాలు చేయొచ్చని, అంతేగాని కోర్టుకు సంబంధించిన విషయాల్లో కాదని కమిషనర్కు చెప్పాలంటూ ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాదికి సూచించింది. కోర్టు ఉత్తర్వులకు విరుద్ధంగా బతుకమ్మ కుంట పునరుద్ధరణ పనులు చేపట్టడంపై సుధాకర్ రెడ్డి దాఖలు చేసిన కోర్టు ధిక్కరణ పిటిషన్పై జస్టిస్ మౌసమి భట్టాచార్య, జస్టిస్ పి మధుసూదనరావుతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా పిటిషనర్ తరపు న్యాయవాది సంక్రాంతి సందర్భంగా చెరువు వద్ద జరిగిన కార్యక్రమాలపై పెన్ డ్రైవ్ను సమర్పించారు. ఈ సమావేశంలో జిమ్, మరుగుదొడ్ల నిర్మాణం తదితర సౌకర్యాలతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామంటూ రంగనాథ్ హామీలిచ్చారన్నారు. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది స్వరూప్ ఊరిళ్ల వాదనలు వినిపిస్తూ దీనిపై పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయడానికి గడువు కోరారు. వాదనలను విన్న ధర్మాసనం కోర్టు ధిక్కరణ పిటిషన్లో గతంలో వ్యక్తిగతంగా హాజరైన కమిషనర్ రంగనాథ్ బేషరతుగా క్షమాపణ చెప్పారని, అయినప్పటికీ తీరు మార్చుకోకుండా ప్రసంగాలు చేయడం సరికాదని పేర్కొంది. తగిన సూచనలు చేయాలని ప్రభుత్వ న్యాయవాదిని ఆదేశిస్తూ విచారణను వాయిదా వేసింది.